Prasad Reddy, Shankar Reddy, Bharati. Shankar Reddy, Bharati అనేటోళ్ళు ఇద్దరు ఎంపీటీసీలు ఉన్నారు.
గత 4-5 రోజులుగా పులివెందుల ప్రాంతంలో ఒక వార్త హల్చల్ చేస్తుంది. ఆ వార్త రంగారెడ్డి జిల్లాకు చెందినటువంటి ఒక కార్లను అద్దెకిచ్చేటటువంటి వ్యవహారము. ఆ కార్లను పులివెందుల ప్రాంతం వేంపల్లి మండలానికి చెందినటువంటి కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తాకట్టు పెట్టుకొని తమను బెదిరించి చంపేటటువంటి ప్రయత్నం చేశారు అన్నటువంటిది ఆ వీడియోలో క్లుప్తంగా ఉన్నటువంటి సారాంశం. అయితే ఇందులో ప్రధానంగా అవినాష్ రెడ్డి గారి అనుచరులు అని అన్ని పత్రికల హెడ్డింగ్లను మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇందులో అవినాష్ రెడ్డి గారి పాత్ర లేదని ఆ వార్తలను బట్టే స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ఎందుకంటే ఎక్కడే కానీ అవినాష్ రెడ్డి ఇన్వాల్వ్ అయినట్లు కూడా బాధితుడు చెప్పలేదు. కానీ అందరూ అవినాష్ రెడ్డి గారి అనుచరులని మాత్రమే చెప్తా ఉన్నారు. అందులో మనం ఒకసారి ఈ ఆంధ్రజ్యోతి కథనాన్ని చూసినట్లయితే, అవినాష్ అనుచరులు నా కార్లు తీసుకెళ్లారు, అవినాష్ రెడ్డి అనుచరులు నా కార్లు తీసుకున్నారు, ఫిర్యాదు చేసినా పోలీసులు పట్టించుకోలేదు, నాకు న్యాయం చేయండి, రంగారెడ్డి జిల్లాకు చెందిన బాధితుడు వేలుకోలు, సోషల్ మీడియాలో వీడియో చక్కర్లు, నా వాహనాలను కడప ఎంపీ అవినాష్ రెడ్డి అనుచరులు అద్దెకు తీసుకుని తిరిగి ఇవ్వకుండా ఇబ్బందులకు పాలు చేస్తున్నారని తెలంగాణ రాష్ట్రం రంగారెడ్డి జిల్లాకు చెందిన సతీష్ కుమార్ ఒక మీడియా ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో పేర్కొన్నారు.
ప్రసాద్ రెడ్డి, శంకర్ రెడ్డి, భారతి.
పులివెందుల మెడికల్ కాలేజీ వద్ద వాహనాలు నడిపేందుకు రోజుకు 1500 చొప్పున నెలకు 45,000 బాడుగకు మాట్లాడుకొని తరువాత అనేక మార్లు బాడుగ ఇవ్వకోకుండా ఇబ్బందులకు గురిచేస్తున్నారని చెప్తున్నారు. ఇక్కడ కొంతమంది పేర్లు ప్రస్తావించాడు ఈ సతీష్ కుమార్. అవినాష్ రెడ్డి అనుచరులైన పులివెందులకు చెందిన మహిళా ఎంపీటీసీ
ప్రసాద్ రెడ్డి, శంకర్ రెడ్డి, భారతి.
ప్రసాద్ రెడ్డి, శంకర్ రెడ్డి తన వాహనాలను తీసుకెళ్లారన్నారు. మొత్తానికి ఈ వాహనాలు సంబంధించినటువంటి వ్యవహారంలో కీలకమైనటువంటి పాయింట్ ఒకటి ఉంది. పథకం ప్రకారమే శంకర్ రెడ్డి, ప్రసాద్ రెడ్డి తనకు కాల్ చేసి కార్లు ఇస్తామని చెప్పి రమ్మని, తాను అక్కడికి వెళ్ళగానే ఇడుపులపాయలోని ఒక భవనంలోకి తీసుకెళ్లి అక్కడ ఇష్టం వచ్చినట్టు కొట్టి తిట్టి చంపేశామని బెదిరించారు.
పిల్లాడు ఫ్రస్ట్రేషన్లు ఉన్నాడు, డిప్రెషన్లు ఉన్నాడు, తాగిపిద్దాం, తాగిన తర్వాత మీదకెళ్ళి తోసేద్దాం, తాగి పడిపోయిండు అని చెప్పి కామన్గా చెప్పేసేయచ్చు, తాగి పడిపోయిండు అని చెప్పి కామన్గా చెప్పి సైడ్ అయిపోవచ్చు. అసలు మనకి ఏ పంచాయతీ ఉండదు, ఈ కార్లది కూడా ఉండదు అన్నట్టు వాళ్ళు మాట్లాడుకుంటుంటే నేను విన్నా.
ప్రసాద్ రెడ్డి, శంకర్ రెడ్డిలు వేరే వాళ్ళకు ఫోన్ చేసి తను చెప్పినా వినడం లేదని, ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడని, ఏదైనా తాపించి బిల్డింగ్ పై తోసేసి ఆత్మహత్యగా క్రియేట్ చేస్తామని చెప్తుంటే తాను భయపడి పారిపోయానని బాధితుడు చెప్తా ఉన్నాడు.
పిల్లాడు ఫ్రస్ట్రేషన్లు ఉన్నాడు, డిప్రెషన్లు ఉన్నాడు, తాగిపిద్దాం, తాగిన తర్వాత మీదకెళ్ళి తోసేద్దాం, తాగి పడిపోయిండు అని చెప్పి కామన్గా చెప్పేసేయచ్చు, తాగి పడిపోయిండు అని చెప్పి కామన్గా చెప్పి సైడ్ అయిపోవచ్చు, అసలు మనకి ఏ పంచాయతీ ఉండదు, ఈ కార్లది కూడా ఉండదు అన్నట్టు వాళ్ళు మాట్లాడుకుంటుంటే నేను విన్నా.
ఇక్కడ ఏదైతే బాధితుడు చెప్తా ఉన్నాడో తన హత్యకు ప్రయత్నం జరిగిందని, ఆ శంకర్ రెడ్డి వేంపల్లి మండలం చింత్రాంపల్లికి చెందినటువంటి ఒక మర్డర్ కేసులో ముద్దాయిగా ఉన్నారు. ఆ కేసు ఇప్పుడు కడప కోర్టులో ట్రయల్ రన్స్లో ఉన్నటువంటి విషయం. అయితే శంకర్ రెడ్డి ముందు నుంచి నేరపూరిత స్వభావం అనేటువంటి పరిస్థితి తెలుస్తూ ఉంది. కేసుతో పాటు అనేకమైనటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఆరోపణలన్నీ వాస్తవాలని అనలేం, కానీ ఖచ్చితంగా ఆ చింత్రాంపల్లి హత్య కేసులో నిందితుడిగా ఉన్నటువంటి పరిస్థితి. తర్వాత ఈ కార్ల వ్యవహారంలో మొత్తానికి శంకర్ రెడ్డితో పాటు తనకు సంబంధించినటువంటి ఒక కీలకమైన ఇంకొకరు, వీళ్ళు తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి వాహనాలను తాకట్టు పెట్టుకొని అధిక వడ్డీలకు పెట్టుకొని వాటిని కొంత బెదిరించి బ్లాక్మెయిల్ చేసి ఎక్కువ డబ్బులు వసూలు చేసుకొని కొన్ని ఇస్తా కొన్ని ఇవ్వక, అప్పుడు మొత్తం తను ఒక మర్డర్ కేసులో నిందితుడు అనేటువంటి ఉద్దేశం పబ్లిక్లో తెలుసు కాబట్టి తను ఏం చెప్పినా బెదిరించితే చెల్లుబాటు అవుతుందన్న ధోరణిలో ఆయన ప్రవర్తించాడనేటువంటిది వీళ్ళతో మాట్లాడిన సందర్భంలో నాకున్నటువంటి సమాచారం. గతంలో ఈ శంకరెడ్డి కార్ల వ్యవహారానికి మొత్తం బాధ్యుడుగా వేంపల్లిలో మనం విచారిస్తే చెప్తా ఉన్నారు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మహిళా ఎంపీటీసీ పేరు చెప్తా ఉన్నారు. అయితే మనం లోతుగా వెళ్ళినట్లయితే ఈ మహిళా ఎంపీటీసీ ఒక పోలీస్ డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి ఒక కానిస్టేబుల్ దగ్గర ఆ వాహనాన్ని తీసుకొని తాకట్టు పెట్టుకుంది. సాధారణంగా ఎవరైనా 4 రూపాయలు డబ్బులు వస్తాయంటే అక్రమ మార్గం కాదు కాబట్టి, అలా అని నిబంధనల మేర వీళ్ళు చేశారని నేను అనడం లేదు. ఏదో వాహనాన్ని తాకట్టు పెట్టుకొని ఒక 2 రూపాయలు వడ్డీ దాన్ని 3 రూపాయలు 4 రూపాయలు లేదా ఎంతకు పెట్టుకున్నారో 1 రూపాయి ఎక్కువ వస్తుందన్న ఆశతో పెట్టుకొని ఉండొచ్చు. మళ్ళీ మహిళా ఎంపీటీసీ కూడా ఆ బాధితులు పేరు చెప్తున్నప్పటికీ సఫరర్గా మనము అందరితో మాట్లాడినటువంటి సందర్భంలో తేలింది. ఎలా అంటే ఆమె కారును తీసుకెళ్లారు, ఆమె తాకట్టు పెట్టుకున్న కారును, ఆమెకు మాత్రం డబ్బులు ఇవ్వలేని పరిస్థితి. అంటే ఒక రకంగా మరి ఆమె కూడా సఫరరే. మిగతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చాలామంది ఉన్నారు. చింతరాంపల్లికి చెందినటువంటి ఒక వ్యక్తి ఉన్నారు,
నల్గొండ జిల్లా వ్యక్తి. ఇక్కడ కూడా వేంపల్లిలో బాధితులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధితులు. వీళ్ళందరూ వేలెత్తి చూపిస్తున్నటువంటి పేరులలో ముఖ్యమైనటువంటి పేరు శివశంకర్ రెడ్డి పేరు. శివశంకర్ రెడ్డి ద్వారానే తాము కార్లను తాకట్టు పెట్టుకున్నామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి ఇప్పుడు ఏదైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో వాళ్ళల్లో కూడా కొంతమంది చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వేంపల్లి పట్టణానికి చెందినటువంటి యాదవ సామాజిక వర్గానికి చెందిన వైసీపీ నేత ఈ కేసులో శంకర్రెడ్డి ద్వారానే పరిచయమై ఆ చెక్కు ద్వారా ఇప్పటికీ కూడా న్యాయ పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితి. అనేకమైనటువంటి ఇలాంటి ఆరోపణలు ఎదుర్కొంటూ న్యాయ పోరాటాలు చేస్తూ డబ్బులు పోగొట్టుకుంటూ ఉన్నారు. ఓన్లీ శంకర్రెడ్డి ధన దాహానికి మాత్రమే వీరు బలయ్యారనేటువంటి వార్తలు మాత్రం వేంపల్లిలో పుకార్లు చేస్తున్నాయి.
ఆ మహిళా ఎంపీటీసీ కావచ్చు, వార్డు నెంబరు మహిళా కుమారుడు కావచ్చు, చింద్రాంపల్లికి చెందిన వ్యక్తి కావచ్చు, ఇట్లా చాలామంది ఉన్నారు. ఈ వెహికల్స్ నేమ్ బోర్డ్స్ను మార్చి ఎర్రచందనానికి లేదా ఆ హత్య కేసులకు వాడుకున్నది ఎవరు అన్నటువంటిది చాలా ప్రశ్నార్థకంగా మారింది. దీనిలో ఎవరైతే పేర్లు ఉన్నారో వీళ్ళపైన కూడా కేసులు ఉన్నాయి, కొంతమంది పైన ఆరోపణలు చేసేటువంటి వ్యక్తులపైన. అయితే చాలా క్రిమినల్గా మైండ్ అని బయట ప్రచారం జరుగుతూ ఒక హత్య కేసులో ఇప్పటికీ కూడా కోర్టులో విచారణకు హాజరవుతున్నటువంటి రుద్ర శివశంకర్ రెడ్డి వెలమవారిపల్లి ఎంపీటీసీ పేరు వచ్చిన తర్వాత నిజంగా ఈ ప్రయత్నం ఇతను ఏదైతే బాధితుడు చెప్తున్నాడే, ఇడుపులపాయకి తీసుకెళ్లి ఒక రూమ్లో బంధించి ప్రసాద్ రెడ్డితో కలిసి వేరు వేరు వ్యక్తులకు చేసి చంపేయాలన్న ప్రయత్నం జరిగిందా అన్నటువంటి అనుమానాలు మరింత బలపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
పిల్లాడు ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు, డిప్రెషన్లో ఉన్నాడు, తాగిపిద్దాం, తాగిన తర్వాత మీదకెళ్ళి తోసేద్దాం, తాగి పడిపోయిండు అని చెప్పి కామన్గా చెప్పేసేయచ్చు, తాగి పడిపోయిండు అని చెప్పి కామన్గా చెప్పి సైడ్ అయిపోవచ్చు, అసలు మనకి ఏ పంచాయతీ ఉండదు, ఈ కార్లది కూడా ఉండదు అన్నట్టు వాళ్ళు మాట్లాడుకుంటుంటే నేను విన్నా.
ఏదో ఒకరిద్దరు చేసినటువంటి తప్పులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే వీళ్ళు. ఎవరు? శంకర్ రెడ్డి కావచ్చు, శంకర్ రెడ్డి, ప్రసాద్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని ఈనాడు పత్రికలో వచ్చింది. కానీ మా ప్రసాద్ రెడ్డి ఈ శంకర్ రెడ్డి బావమరిది అన్నటువంటిది మళ్ళీ తెలుస్తోంది. ప్రస్తుతం అతను తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. తను చాలా యువకుడు, మంచి భవిష్యత్తు ఉన్నటువంటి వ్యక్తి. శంకర్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూడడానికి ఏమన్నా ఇలా చేశాడో ఏమో నాకైతే తెలియదు. కానీ మొత్తానికి ఒక చిన్న పిల్లోడు తన యొక్క జీవితాన్ని ఇలాంటి అనేకమైనటువంటి ఇష్యూస్లో ఇన్వాల్వ్ అయితే నాశనం అవుతుంది అన్నటువంటిది ప్రసాద్ రెడ్డి జీవితం చూస్తే అర్థమవుతోంది. చూడాలి అసలు ఈ ఆరోపణలు, అతను ఆరోపణలు మాత్రమే, అతను పోలీసులకు ఫిర్యాదు చేసినాడు. ఆ ఫిర్యాదులో వచ్చేటటువంటి అంశాలు, విచారణలో తేల్చేటటువంటి అంశాలు ఖచ్చితంగా ఇందులో ఈ బాధితుడు ఎవరైతే ఉన్నారో రంగారెడ్డికి చెందినటువంటి బాధితుడు సతీష్ కుమార్ది నిజమా, లేకపోతే అతను ఆరోపించినట్లు శంకర్రెడ్డి ప్రసాద్ రెడ్డి హత్యకు కుట్ర నిజంగానే పన్నారా? అక్కడ భారతి జెడ్పీటీసీ రవికుమార్ రెడ్డి గారు అక్కడ పోలీస్ స్టేషన్లో వాళ్ళని బెదిరించారన్నటువంటిది పోలీసుల విచారణలో ఖచ్చితంగా తెలుస్తుంది. అందులో బాధితుడు ఫైట్ చేస్తాను, నేను ఖచ్చితంగా దీనిపైన నిలబెడతాను అని చెప్తున్నటువంటి నేపథ్యంలో కొంత ఈయన పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రిని కూడా కలవాలని దాంట్లో ఉన్నటువంటి పరిస్థితి. కామన్గానే పులివెందుల చుట్టూ ఉన్నటువంటి ఇష్యూస్, అందులో అవినాష్ రెడ్డి గారి పేరు కూడా ఇన్వాల్వ్ చేసినటువంటి బాధితుడు కాబట్టి కొంత ఈ వార్తకు ప్రయారిటీ ఉంటుంది. క్రిమినల్ మెంటాలిటీ ఉన్నటువంటి స్థానిక నాయకులను ప్రోత్సహించడం ద్వారా ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయి, అది వాళ్ళ యొక్క రాజకీయ జీవితంలో ఎలాంటి మచ్చకు గురవుతుందో అన్నటువంటిది ఈ వార్తా కథనంలో ఎవరైతే పెద్ద మనుషులుగా వెళ్ళినారో వాళ్లకు వర్తిస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
ఆయన పెద్ద మనిషి లెక్క వచ్చిండు.
వాళ్ళ ప్రమేయం ఏం లేకపోయినా ఏదో చుట్టపు చూపుగా తమ కార్యకర్తను కాపాడుకోవాలని వెళ్తే ఆ కార్యకర్త నాయకునికి వేరే చెప్పించిండొచ్చు, నేనేం డబ్బులు ఇచ్చి కార్ను పెట్టుకుని చెప్పింది, దాని వెనకాల జరిగిన తతంగాన్ని ఆ నాయకునికి తెలియకపోవచ్చు, కానీ ఆ కార్యకర్త మటుకు చేసి ఉండొచ్చు. అలాంటి ఈ ఉదంతం కూడా అయి ఉండొచ్చు. ఇది చాలామంది పబ్లిక్లో ఏ టీ స్టాల్లో కూడా కూర్చున్నా కూడా చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి ఆ సమయంలో పోలీసులు కేసు నమోదు చేయలేదని కూడా చెప్తున్నారు. ఆ సమయంలో ఎవరు ఉన్నారు పోలీసులు అనేది కూడా మనం ఒకసారి చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఈ శంకర్రెడ్డికి సంబంధించినటువంటి ఆ చింత్రాంపల్లి మర్డర్ కేసులో ఆ ప్రసాద్ రెడ్డిని కూడా పోలీసులు పాపం విచారించారు, తన యొక్క పాత్ర లేదని తర్వాత వదిలేసినటువంటి పరిస్థితి. కానీ ఆ విచారణలో ఆ ప్రసాద్ రెడ్డి ఎన్ని ఇబ్బందులు పడి ఉంటారు కామన్గా. కాబట్టి ఎవరైనా ఒక నేరపూరితమైనటువంటి స్వభావం ఉన్నటువంటి వ్యక్తులను రాజకీయాలలో ప్రోత్సహిస్తే ఆ పార్టీకి, ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులకు, ప్రోత్సహించినటువంటి వాళ్ళకు కూడా చాలా చెడ్డ పేరు వచ్చేటటువంటి ప్రమాదం అయితే కొట్టొచ్చినట్లు కనిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. గతంలో అనేకమైనటువంటి ఆరోపణలు కూడా ఏం లేకపోలేదు, వాటిపైన త్వరలో మళ్ళీ ఇంకొక వీడియో చేసే ప్రయత్నం చేస్తాం. ముఖ్యంగా వర్ర రవీంద్రారెడ్డి కేసులో కావచ్చు, లేదంటే ఈ వాహనాల వచ్చినటువంటి కేసులో కావచ్చు, కళ్ళు వైఎస్ అవినాష్ రెడ్డి పైనే చూస్తూ ఉన్నాయి. ఎందుకు అవినాష్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ ఉన్నారు? ఈ కేసులో ఫోన్ కాల్స్లో ఆయన చేసినట్లు లేదు, ఆయన ఏం లేదు, బాధితుడు కూడా ఆరోపించలే అవినాష్ రెడ్డి పాత్ర ఉందని. ఆయన ఓన్లీ వాళ్ళ అనుచరులు అని చెప్తాను. అదేదో వైకాపా నాయకులు అంటే సరిపోతుంది, కానీ అవినాష్ రెడ్డి పేరు తీసుకొచ్చి చెప్తున్నారంటే అవినాష్ రెడ్డి వాళ్ళకు టార్గెట్ అయ్యారు. ఎందుకు అవినాష్ రెడ్డి గారు టార్గెట్ అయ్యారో రేపు ఇంకొక వీడియోలో మీకు చెప్పబోతా ప్రయత్నం చేస్తాడా. చివరిగా ఇలాంటి కథనాలు చూసినప్పుడు క్రిమినల్ బ్యాక్గ్రౌండ్, క్రిమినల్ మెంటాలిటీ ఉండి క్యారెక్టర్ లేని వెధవలను రాజకీయాల్లో తీసుకొచ్చి వాళ్ళను ప్రోత్సహిస్తే ఆ పార్టీకి, ఆ పార్టీ నాయకులకు మాత్రం చెడ్డ పేరు వస్తుందనడానికి ఈ వార్తా కథనమే ఉదాహరణ.